వేదికను అలంకరించిన పెద్దలకు, ట్రైనీస్కు, రీసెంట్గా సెలెక్ట్ అయిన వారికి, వారి తల్లిదండ్రులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాను. మొట్టమొదటిగా ఇంత మంచి వాతావరణంలో ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసి ఇక్కడికి నన్ను పిలిచినందుకు కూడా ఓబులేస్ అకాడమీ యాజమాన్యం వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వక్తలంతా కూడా చాలా కూలంకుషంగా ఎందుకు మనం సైన్యంలో చేరాలి, సైన్యంలో కొంతమంది ప్రతి ఒక్కరి బాధ్యత, ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడైనా దేశ సేవకు రెడీగా ఉండాలి మొదలైన అంశాలన్నీ కూడా మీకు చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం దేశవీర్ అనే కాన్సెప్ట్లో చేరితే మళ్ళీ రావాలంటే చాలా కష్టం, ఫ్యాక్ట్. అంటే కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు, కొంతమందికి రకరకాల కుటుంబ సమస్యల వల్ల రావాలనుకోవచ్చు, కొంతమందికి ఇష్టం ఉండేవాళ్ళు కంటిన్యూ అయ్యేవాళ్ళు, కొంత ఇబ్బందులు గురై పారిపోయి వచ్చేవాళ్ళు, తప్పించుకొని వచ్చేవాళ్ళు. మాకు కూడా అప్పుడప్పుడు ఎంక్వైరీ కూడా వస్తుంటుంది, ఇతను ఆబ్సెంట్ అయిపోయినాడు రాలేదు అని. కానీ అగ్నివీర్ కాన్సెప్ట్ అవన్నీ కూడా ఓవర్కమ్ చేసింది. నాలుగు సంవత్సరాలే ఇష్టం ఉండి మీరు బాగా పెర్ఫార్మెన్స్ ఇస్తే ఉండొచ్చు, లేకపోతే బయటికి ఆటోమేటిక్గా వచ్చేస్తారు. అయితే బయటికి వచ్చేటప్పుడు కూడా మీకు చాలా మంచి సదుపాయాలు, ఒక మిలిటరీ నుంచి బయటకు వచ్చినారు కాబట్టి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా డబ్బులు, మోర్ దెన్ ఈ రోజుల్లో అంత డబ్బులు రావడము. తర్వాత ఫోర్సెస్లో అంటే సిఐఎస్ఎఫ్ కానీ, పారామిలిటరీ ఫోర్స్ కానీ, పోలీసులో కానీ రిజర్వేషన్లు రావడం, ఇదంతా ఒక మంచి అవకాశం. దాదాపుగా మీరు ఇరవై ఒకటి లోపలనే మీరు అగ్నివీరుగా వెళ్ళిపోతారు. బయటకు వచ్చేప్పటికి ఇరవై ఐదు. చాలామంది ఉద్యోగాల దాకా అప్పుడు బయట తిరుగుతూ ఉంటారు. కానీ మీరు అప్పుడు వెల్ ట్రైన్డ్, వెల్ డిసిప్లైన్డ్, మంచి సదుద్దేశం, మంచి ఉద్యోగం చేసి బయటకు వచ్చింటారు. మీరు ఈజీగా ఉద్యోగం సాధించేదానికి కూడా వీలుంటుంది. కాకపోతే మీకు అందరికీ ఉద్యోగం తర్వాత నా సలహా ఏమంటే, ఇటువంటి ట్రైనింగు కొన్ని కోట్లు ఇచ్చినా కానీ ఎవరికి దొరకదు. ఆర్మీలో కానీ పోలీసులో కానీ ఇచ్చే ట్రైనింగ్. మీరు సా సామాన్య పౌరులు చాలామంది ఆర్మీలో పోయి ట్రైనింగ్ కావాలనుకుంటారు. చాలామంది డబ్బులు ఉండేవాళ్ళు ఇస్తారా? ఏం సార్ ఇస్తారా సార్? ఇవ్వరు. కోటి రూపాయలు ఇస్తాను, డబ్బులు ఉండే వాళ్ళు కోటి రూపాయలు లెక్క కాదు కదా, ట్రైనింగ్ ఏమంటే ఇవ్వరు. అది కొంతమందికే సాధ్యం, అది అదృష్టం ఉండే వాళ్ళకే, అది సెలెక్ట్ అయిన వాళ్ళకే సాధ్యం. ట్రైనింగ్ వల్ల లాభం ఏంది అని మీకు ఉంటుంది. చాలా వెల్ డిసిప్లైన్డ్ సిటిజన్ అవుతారు ట్రైనింగ్లో. మీరు మామూలుగా పోలీసు కానీ ఆర్మీలో ఉండే పర్సన్ ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ తర్వాత చూడండి ఎట్లుంటాడు, బయట కామన్ సిటిజన్ ఎట్లుంటాడు చూడండి. అప్పుడే మీరు చూస్తానే డిఫరెన్స్ చెప్పగలరు. ఆరోగ్యం కానీ, డిసిప్లిన్ కానీ, ఒక యాటిట్యూడ్, యాటిట్యూడ్ కూడా ఫోర్సెస్లో ఉండే యాటిట్యూడ్ డిఫరెంట్గా ఉంటుంది. ప్రాబ్లమ్ సాల్వింగ్ యాటిట్యూడ్ ఉంటుంది. ఎందుకంటే చాలా సమస్యలు వస్తుంటాయి కాబట్టి సమస్యలు ఎదుర్కొనే మనస్తత్వం, ఎదుర్కొనే వైఖరి వస్తుంది. ఆ వైఖరి కామన్ మ్యాన్కు, ఇతర ఉద్యోగాలు చేసే వాళ్ళకు ఉండదు. అది ఫోర్సెస్లో ఉండే వాళ్ళకి కానీ, లేకపోతే పారామిలిటరీ ఫోర్సెస్ కానీ, పోలీసులో ఉండే వాళ్ళకి మాత్రమే వస్తుంది. ఆ కెపాసిటీ ఎక్కడి నుంచి వస్తుంది? ట్రైనింగ్ వల్ల వస్తుంది. ఎందుకంటే ప్రతిరోజు ఎన్ని గంటలకు లేస్తారు? నాలుగు గంటలకు లేస్తారు. ఒక సామాన్య పౌరులు కానీ ఇతర ఉద్యోగస్తులు లేస్తారు. ఎన్ని గంటలకు లేస్తారు? ఎందుకు లేస్తారు? వాళ్ళ ఇష్టం. పది గంటలకు వాళ్ళ క్లాసులు స్టార్ట్ అయ్యేది మామూలుగా ట్రైనింగ్ కూడా. కాబట్టి పది లోపల ఎప్పుడైనా లేస్తారు. కానీ మనకు తప్పుతుందా? తప్పదు. వాళ్ళ ఉద్యోగాలు ఎంతున్నాయి టైమింగ్స్? టెన్ టు ఫైవ్. మన ఉద్యోగాలు ట్వంటీ ఫోర్ బై సెవెన్. అందువలన మీరు ఈ యాటిట్యూడు, ఈ క్రమశిక్షణ, ప్రాబ్లం సాల్వింగ్ మెథడ్ ఇవన్నీ తెలుస్తాయి కాబట్టి మీరు అగ్నివీర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఉంటే మళ్ళీ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తే నిలబడిపోతారు అక్కడనే. ఒక కానిస్టేబుల్ గాను, ఒక బిఎస్ఎఫ్ జవాన్ గాను, లేకపోతే సిఆర్పిఎఫ్లో జవాన్ గాను, లేకపోతే సెక్యూరిటీ గార్డ్ గాను, గన్మెన్ గాను అట్లా పోవద్దండి. ఏం చేయాలి మళ్ళీ మీరంతా? ఏం చేయాలి? ఎంటర్ప్రీనర్స్ కావాలి. వ్యాపారంలో కానీ మీరు చేరితే అగ్నివీరులు కానీ, పోలీసులు కానీ, మిలిటరీలో శిక్షణ తీసుకున్న వాళ్ళు కానీ ఏదైనా సరే ఎంటర్ప్రైనర్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీ తర్వాతనే ఎవరైనా. ఎందుకంటే ఎన్ని గంటలకు లేచి పని చేస్తారు మీరు? ఫోర్కి లేచి పని చేస్తారు. అది ఎక్కడి నుంచి అలవాటు అయి ఉంటుంది? ట్రైనింగ్ నుంచి అలవాటు అయి ఉంటుంది. ఉద్యోగంలో అదే మెథడ్ ఉంటుంది కాబట్టి నాలుగు గంటలకు లేచి పనిచేసేవాడు ఎవడు ఉండడు. ఇప్పుడు కదిరిలో అనుకోండి, కదిరిలో నాలుగు గంటలు లేచే వాళ్ళు ఎంతమంది ఉంటారు? మహా అయితే వెయ్యి మంది ఉంటారు అంతే. అంతేనా? ఎంత జనాభా ఉంది కదిరిలో? లక్ష జనాభా ఉంది. కాబట్టి వ్యవసాయం చేసుకోండి, వ్యాపారం పెట్టండి, ఇతర రంగాల్లో ప్రవేశించండి, అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు, మంచి గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే మీరు ఇరవై ఐదు కల్లా ఎంటర్ అవుతారు. మామూలు వాళ్ళు కూడా అదే టైమే కదా ఎంటర్ అయ్యే టైము, అంతేనా? వాడు ఏదో మామూలు డిగ్రీ చదివి, ఎంబీఏ చదివి, బీ ఎంకామ్ చదివి, బీటెక్ అయిపోయి అన్ని రకాలు అయిపోయినా కూడా ఆ టైం అవుతుంది. మీరు ఆ టైంకల్లా రీచ్ అయిపోతారు. మీ చేతుల్లో ఇంకేముంటుంది? అదనంగా డబ్బు వస్తుంది, క్యాష్ ఉంటుంది మీ చేతిలో. తర్వాత మీకు ఎక్కడైనా లోన్లు బాగా వస్తాయి. ఎందుకంటే ఆర్మీ పర్సన్ కాబట్టి నమ్మకం ఉంటుంది బ్యాంకులకు కూడా, బాగా చేస్తారు వీళ్ళని. అందువల్ల దయచేసి ఉద్యోగాల కోసం కాకుండా ఒకవేళ ఇష్టం ఉంటే చేరండి, కానీ ఎంటర్ప్రైనర్స్ అయితే మాత్రం మిమ్మల్ని మించిన వాళ్ళు ఉండరు, మీ పురోగతికి ఆపే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. తర్వాత మిత్రులందరూ చెప్పినారు దేశం కోసం మనం పనిచేస్తున్నామని. ఎస్, ఎందుకంటే నూట నలభై కోట్లు ఉంటే అవసరమైతే ఎంతమంది పనిచేయాలి దేశం కోసం? నూట నలభై కోట్లు కూడా చేయాలా? ఎందుకు చేయాలి? ఈ దేశం బాగుంటేనే మనమంతా ఈ విధంగా మాట్లాడాలన్నా, మీరు ఆ విధంగా కూర్చోవాలన్నా అవకాశం ఉంటుంది. ఈ దేశం లేకపోతే, ఒకప్పుడు ఈ విధంగా మైకులు పట్టుకొని మాట్లాడితే ఏం చేసేవాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు? జైలే, కేసు జైలు, అవునా కాదా? చదువుకున్నారా లేదా? కాబట్టి మనమంతా బాగుండాలంటే ప్రతి ఒక్కరూ, ఇజ్రాయెల్ దేశమే కాదు చాలా దేశాలు కూడా ఆర్మీలో పనిచేస్తే తప్ప ప్రభుత్వ ఉద్యోగాలు లేవు. ప్రతి సిటిజన్ ఉండాల్సిందే. అట్లా మనం కూడా వాళ్ళకంటే తక్కువ మంది ఉన్నారు కాబట్టి ట్రైనింగ్, మనకు ట్రైనింగ్ అవసరమా? దేశం కోసం అవసరమైతే ట్రైనింగ్ అవసరం లేదు. కర్ర తీసుకుని పోయేదానికైనా మనమంతా ఆడ లేదు, మొగ లేదు, పిల్ల లేదు, పెద్ద లేదు, అందరం కూడా సిద్ధంగా ఉంటాం. కాకపోతే ప్రత్యేకించి మీకు అవకాశం వచ్చినందుకు మీరు ఇంకా బాగా పనిచేసి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి, నారాయణ రెడ్డి ఒక విషయం చెప్పినాడు, రాసి పెట్టింటే ఎక్కడైనా పోతారు, యుద్ధంలోనే చనిపోతారా అనేది ఉంటుంది. అంతేనా కాదా? ఎవడో ఒకడు ఏమన్నాడు, కాశీ పోయి కాళ్ళు నరుకున్నాడంట. ఎందుకు? కాశీలో చనిపోతే డైరెక్ట్గా స్వర్గానికనే. కానీ కారణాల వల్ల ఏదో ఒకటి పోటీ పెడితే ఆ పోటీలో గుర్ర పందాల పోటీ పెట్టినాడు. వాడు కాళ్ళు నరుక్కున్నా కూడా గుర్రం ఎక్కిస్తే నేను పందాల్లో పాల్గొంటా కదా అని చెప్పి వానికి బుద్ధి పుట్టించి గుర్ర పందాల్లో పాల్గొంటే అందరికంటే ముందైతే వస్తాడు. కాశీ పొలిమేరలు దాటిన తర్వాత చెట్టు గుర్తు గుర్రం అక్కడ చనిపోతాడు. అందువలన మరణాన్ని మనము చెప్పలేము. అది యుద్ధంలోనే కాదు, ఎక్కడైనా కూడా రావచ్చు, యాక్సిడెంట్ రోడ్డు మీద కానీ బయట కానీ. కానీ ఒక అర్థవంతమైన మరణం అనేది చాలా ముఖ్యం. ఎంతోమంది మరణించినారు, మురళీ నాయక్ మరణించినాడు, తేడా ఉందా లేదా? అది అర్థవంతమైన మరణం ఉంటే అది మన జీవితానికి సార్థకం ఏర్పడినట్టు. మనల్ని ఎవరు గుర్తించకుండా, ఎవరిని పట్టించుకోకుండా ఆయన చెప్పినాడు ప్రొక్లైన్ మీద వేసుకుపోతున్నారు. అటువంటి మరణం అంటే మనం పుట్టి ఏమైనా సార్థకం ఉందా? ఏం లేదు. అందువలన ఏదైనా మనం ఈ భూమి మీద పుట్టినందుకు ఒక సార్థకం ఉండాలా, ఒక మంచి పని చేయాలా. దానికి ఒక మంచి అవకాశం మీకు భగవంతుడు ఇచ్చినాడు, దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఇది ఇంకా పది మందికి చెప్పి ఇంకా సేవ చేస్తే చాలా మంచిది. అగ్నివీరులుగా, ఎందుకంటే చాలామంది ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి, డిగ్రీ తర్వాత ఏం చేయాలి, ఖాళీగా తిరుగుతుంటారు. వాళ్ళకు అవగాహన ఉండదు, ఆలోచన ఉండదు. మీరంతా కూడా అటువంటి వాళ్ళకి ఆలోచన కల్పించాలి ఈ అగ్నివీరులు. ఎందుకంటే రిక్రూట్మెంట్ చాలా రిక్రూట్మెంట్, భారీ రిక్రూట్మెంట్. ఇంతకుముందు సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు వచ్చేది, ఇప్పుడు ఎన్నిసార్లు? ఒకసారి. కానీ రిక్రూట్మెంట్ ఎక్కువ, ఎక్కువ మంది రిక్రూట్మెంట్. ఇంతకుముందు వంద మంది అనుకోండి, ఇప్పుడు ఐ ఐదు వందల మంది దాకా రిక్రూట్మెంట్ చేసుకుంటారు. కాబట్టి అవగాహన ఉండదు వాళ్ళందరికీ. వాళ్ళందరినీ చేర్పించండి, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, మనకు బాగుంటుంది, అందరికి కూడా బాగుంటుంది. ఈ అవకాశం కల్పించిన పెద్దలకు, ఈ ఓబులేస్ అకాడమీ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, తల్లిదండ్రులందరికీ కూడా వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ కూడా congratulations and all the best. ఇక్కడ ట్రైనింగ్ పొందే వాళ్ళందరికీ కూడా తొందరలోనే మీరందరూ కూడా మీరు అనుకునేటిని సాధించ సాధిస్తారు, సాధించి తీరుతారు. All the best. Thank you, thank you one.